అది ఇంటు క్లబ్ రోడ్ లోనే మానస హాస్పిటల్లో లో మా డాక్టర్ గారు ఇప్పుడు సైకిల్ లైక్ ఇంతవరకు మొబైల్ ఫోన్ లేదని చూస్తాండి ఆ బ్యాక్ సౌండ్ దగ్గర మొబైల్ లేదని గౌరీతో వెళ్ళడానికి కారణం మేరే అంటే చెప్పారు

పోలీసు వారు పోలీసు వారిని వాళ్ళ మీద తిరగబడి ఒక జర్నలిస్ట్ని పత్రికా జర్నలిస్ట్ని కాలికి కొట్టి ఇచ్చేస్తే మా అమ్మాయి విధాశ్రీ కాలేజీలో బీటెక్ చదువుతుంది బీటెక్ చదువుతూ కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇట్లా లేడీ అగోరు గారు అల్సల్ చేస్తుందని చెప్పి తెలిసి పప్పారు వెళ్ళి చూసేస్తారు ఒకసారి ఉంది ఆమె టూ వీలర్ ఉంది ఆ టూ వీలర్ వేసుకొని వెళ్ళి చూస్తే అక్కడ పోలీస్ వారు ఏమన్నారంటే అమ్మాయి ఇంతమంది ఆడ లేడీస్ ఉన్నారు ఆమె బట్టలు కూడా తీసి పక్కన మాడేసింది ఎవరైనా ధైర్యవంతం ఉంటే వెళ్ళి ఆమె బట్టలు కట్టండి అని చెప్పి అన్నారు అయితే నా కుమార్తె మొదటి నుంచి ఒక ధైర్య సాహసాలు పెంచాను ఆమె కొంచెం కొంచెం కొంతకాలం కరాటగా నేర్పించాను అయితే ఆ దైర్య సాహసాలతో తెల్లి ఆమె బట్టలు కట్టి కట్టినాక ఆ పోలీసులు ఏమన్నారంటే దయచేసి అమ్మ నువ్వు చిన్న పాప అయినా సరే ధైర్యం తెలియవు అదే చేతులతో మా పోలీస్ పోలీసు ఎక్కిస్తామని చెప్పి పోలీసు ఎక్కించి మా అమ్మాయిని ఆమెతో కూడా పోలీస్ స్టేషన్ వరకు కోలుకుని వచ్చింది చెప్పింది మా అమ్మాయి ఆ ఆ టైంలో టైంలో మా అమ్మాయి దగ్గర నుంచి ఫోన్ ఫోన్ నంబర్ తీసుకుని అప్పటి నుంచి ఫోన్ ట్రాఫిక్ లో పెట్టింది మా అమ్మాయి అయితే ఒకసారి చెన్నై నుంచి వెళ్ళి వస్తూ ఆమె వెహికల్ చెడిపోయిందని ఫోన్ చేసి మా పాపకి నా వెహికల్ చనిపోయింది కా నాకు రెండు రోజులు ఆశ్రయం ఇవ్వండి నా వెహికల్ బాగే వరకు అని చెప్పి బ్రతిబడటం జరిగింది అయితే మాట చెప్పండి ఫస్ట్ మీకు రెండు రోజులు టైం ఇచ్చారు కదా స్టార్టింగు తర్వాత మళ్ళీ ఫైవ్ డేస్ వచ్చి మీ ఇంట్లో ఉందని అంటున్నారు మీరు చెప్పిన విషయం అది రెండు రోజులు కారు బాగా ఎలామంటే కారు బాగా పోతే కారు బాగా వెళ్తానని చెప్పాను అని చెప్పి మరి కారు స్ట్రంగా చేస్తా అని చెప్పి వెళ్ళి కారు తీసుకుని కారు స్ట్రంగా ఇంకా ఉంటానని చెప్పి అంటే మా మిస్సెస్ ఏం చేసిందంటే ఆ బ్యాగ్ బాటిల్ మొత్తం కూడా మా గేట్ మా ఇంటి గేట్ ఒక చేసింది

మేము బిడ్డలు అమ్ముకాము నా కూతురు నాకు కావాలని చెప్పి ఆ చెక్కు మా బాబు చేశాడు అంటే నాకు మాట వాక్ సరింగ్ రాదమ్మా నాకు బ్రెయిన్ స్టోక్ రాదు నాకు మీరు మీరు మాట్లాడండి ఆయన స్ట్రెస్ తీసుకోవడం అవుతుంది మీ అందరి ముందే ఇంట్లో తాళి కట్టిందంట ఆ గోరి మీ చెల్లికి లేదు నాకు తెలియదు మీ ఇంట్లో ఎటువంటి పూజలు మీ ఇంట్లో ఏకాంతంగా పూజలు చేసేది కదా గోరి అప్పుడు అంటే ఎలా ఎలా చేస్తుండే ఒకసారి చేతులు మధ్యలో ఎదురు కూర్చోవడం చేతులతో ఇలా ముద్రలు వేస్తూ చేస్తిందండి అప్పుడు చేసినప్పుడే ఇలా నేను సడన్ గా డోర్ తీసి సడన్ గా డోర్ తీసాను డోర్ తీసినప్పుడు ఏం జరిగిందంటే తన గట్టిగా మీద అరిచింది అప్పుడు నేను కొంచెం భయపడ్డాను తర్వాత తన తనే పిలిచి ఏం లేదన్నా మేము ఇలా కూర్చోస్తున్నప్పుడు నువ్వు సడన్ గా వచ్చరికి ఇలా ఉన్నాం చెప్పని తర్వాత నాకు మళ్ళీ డబ్బులు ఇచ్చి మళ్ళీ బీరుబాట్లు తీసుకు తెప్పించడం అనేది జరిగింది అలా ఎన్ని రోజులు చేసింది అలా నేను ఒక రోజు చూసాను నేను మాత్రం మరి ఎన్ని రోజులు విష్ణు కూడా ఉన్నారు కదా మరి విష్ణు ఎందుకని మాట్లాడడం రాలేదు ఎందుకంటే అతని పైన మీరు ఆరోపణలు చేశారు కదా మీ పేరెంట్స్ ఆరోపణలు చేశారు విష్ణువే మా అమ్మాయిని ట్రాప్ చేశారు విష్ణు ఇవాళ మా అమ్మాయిని ఇంకా తీసుకురాలేదని చెప్పి విష్ణు ట్రాప్ కాదు మా అమ్మాయి వచ్చే రోజున మా అమ్మాయి వచ్చే రోజున మేము వచ్చి మాదాపూర్ పోలీస్ స్టేషన్లో లో కేసు పెట్టాం మీద మీ స్టూడెంట్లో మీడియా ఇది జరుగుతుంది మా అమ్మాయిది ఇంటర్ జరుగుతుంది అయితే పోలీసులు వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారని చెప్పి మీరు ఎంతమంది మీకు ఫోన్ చేస్తే ఆ యాంకర్ మాధురి గారు యాంకర్ నుంచి తప్పు తీసి పంపించారు మా అమ్మాయిని బిగ్ టీవీ యాంకర్ మాధురి గారు అనే ఒక ఆమె ఉందంట ఆమె తప్పించి పంపించారు మమ్మల్ని లోపలికి ఎలా చేయాలి పోలీసులు కానీ మా పేరెంట్స్ కానీ లోపలికి ఎలా చేయాలి బిగ్ టీవీ యాజమాన్యం ఇప్పుడు అంత మంది పేరెంట్స్ ఉన్నారు అంత మంది పేరెంట్స్ ఉన్నారు ఆపలేని అమ్మాయిని ఆపతే ఆగిపోతున్నాడు చూస్తున్నాడు గారు నేను ఫోన్ లో మాట్లాడినప్పుడు నేను అడగడం జరిగింది కదా మీ పేరెంట్స్

నాకు హెల్త్ బాగోదు ఆ మట్ల మా మిసెస్ ఉంది ఆయన బాగోదు ఆయనకేం చెప్పక అన్నారు అయితే ప్రకాశ్ గారు ఏమన్నారంటే రెండు అయినా సరే మీ అమ్మాయి ఇంకా జారలేదు మీ ఇంటికి విష్ణు మీద అనుమానం ఉన్నట్టు చెప్పి చెప్ప చెప్పాలని నాతో అన్నాడు అదే ఇప్పుడు మిమ్మల్ని విష్ణు ట్రాప్ చేస్తే మీరు మీ విష్ణు కలిసి మీ అమ్మగారిని కొట్టారని చెప్పేసి నేను కొట్టాను కదండి ఇంట్లోనే

విషయం నాకు కూడా కట్టే కట్టిందని మాత్రం విష్ణు అనే కూడా చెప్పాడు మా చెల్లి కూడా చెప్పింది కట్టిందని ఏమో తెలియదండి అగోరి తన దగ్గర ఉన్న కుక్క పిల్ల కట్టిందంటే మరి ఎవరు కనిపించిన వీడియో అన్నయ్య మీద పడి ఇలా బొగ్గలు అఘోరల ద్వారా వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆధారాభిమాను పొందుతున్న కోయపు